కలియుగాంతం అంటున్నారండి. ఆ కలియుగాంతం వస్తుందని ఎలా తెలవాలండి మనకి? మరి ఆ కలియుగంలోనూ ఆయన ఎవడో కాలుడో ఎవరో వస్తారట, అతను వస్తే ఎలా ఉంటాడండి? పొద్దున్నే సంకల్పం చెప్పుకుని ఏం చెప్తామండి కలియుగానికి? కలియుగే ప్రథమ పాదే, ఇంకా 1/4 కూడా కాలేదండి కలియుగం. యుగాల పరిమాణం ఎంత కావాలంటారా మీరు? ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేదు, పంచాంగం తీయండి, దాంట్లో 5వ పేజీలో 6వ పేజీలో చూడండి, కొంచెం చూస్తే కృతయుగం ఎన్ని యుగాలు, ఎన్ని సంవత్సరాలు, త్రేతాయుగం ఎన్ని సంవత్సరాలు, ద్వాపరం ఎన్ని సంవత్సరాలు ఇస్తారు. ఆ లెక్కని చూసినట్టయితే ఇది 2024 మాత్రమే. ఇది కాస్త ఇంకో 10 రెట్లు పెరిగి అయిన తర్వాత 1/4 పూర్తవుతుంది. కలియుగాంతం అంటే ఏం చెప్పాలండి? దీనికే పురాణాల్లో మంచి చెప్పు తీసుకొట్టినట్టుగా అందమైన శ్లోకాలు చెప్పారండి. దేంట్లో? భాగవతంలో చెప్పారు. పురాణాలు 18 పురాణాలు కలియుగ ధర్మములు అని చెప్పారు అక్కడ వాళ్ళు. వాటన్నిటి మనం ఏం చేస్తుంటాం? టీవీలో వాళ్ళు చెప్పరు, అవి చెప్పినా తీసి పారేస్తారు. దాంట్లో ఏమన్నారు సార్? ఒక 3 మాటలే చెప్తానమ్మా. ఎవడైతే ఫలానా వృత్తి చెయ్యాలంటాడో ఆ వృత్తిని వాడు వదిలిపెట్టి వేరే వాటిలోకి వెళ్ళి నేను చాలా గొప్పవాడిని అంటారు. నిజమే, జరుగుతోందా లేదా ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఓ వంశంలో పుట్టా, యజ్ఞాలు చేసుకునే వంశం. నాకెందుకో లెదర్ టెక్నాలజీ అని దాని మీద దృష్టి కలిగింది. PhD చేశా, అమెరికా వెళ్ళా, ఏదో చేశా. కానీ రోడ్డు పక్కన అతను చెప్పులు కుడతాడు సరే, అతను పట్టుకునే విధానం ఉంటుంది. ఆ విధానం నాకు యూనివర్సిటీలో ఎవడు నేర్పుతాడండి? లేదే. అంటే ఏ జాతి తక్కువ కాదుండోయ్. అలాగే కుండలు చేస్తుంటారు, నువ్వు నేర్చుకున్నావు, పాటరీ నేర్చుకున్నావు, నీ చేతులు చేస్తే 24 కుండలు పోయి 25 మామూలు వంకర దగ్గర వస్తుంది. ఎందుకు చెప్తున్నావు అంటే పద్ధతులు మారిపోతాయి. తరువాత ఎవడైతే గ్రంథాలు చదవడో నేను చదివాను అనేవాళ్ళు వస్తున్నారు రాబోయే వాళ్ళల్లో అని పక్కనే ఇంకో మాట చెప్పాడు. సన్యాసాశ్రమం స్వీకరించిన వాడికి ఆడవాళ్లతో సంబంధం ఉండకూడదు. ఏమిటి సంబంధం అంటే ఇంకోలా లేదండి, చెప్పింది సార్. కానీ ఇప్పుడు చాలామంది స్వామీజీ ఉంటారు, వాళ్ళు ఏకాంత సేవ చేయాలనుకోండి, మొగాడు పని కాదు, ఏకాంతలే పనికొస్తారు పాపం వాళ్ళకి. అలాగే వాళ్ళు వస్తుంటే వాళ్ళ వెనక లైన్గా పడిపోతుంటారు ఆడవాళ్ళంతా కూడా. ఉందా? ఎప్పటికీ ఛాలెంజ్ చేసి చెప్తాను, అలా లేని వాళ్ళు భారతదేశం మొత్తం మీద గట్టిగా 5గురు 6గురు ఉన్నారు. వాళ్ళ ఆశ్రమాల్లో ఆడవాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు సాయంకాలం 4 తర్వాత వెళ్ళిపోవాలి ఆశ్రమం నుంచి బయటికి, ఉదయం 8 తర్వాత, ఇలా నియమాలు వాళ్ళు ఉన్నారు. అది ఆనాడే చెప్పాడు. ఇంకో మాట చెప్పనండి, అట్టశూలా జనపద, కలియుగ లక్షణాలు. అట్టం అంటే ఏమిటో తెలిసిన? అటతి, తినేది, తిరిగేది. అట్టశూల, శూలం అంటే అమ్మకం.
తిండిని అమ్ముకునే రోజులు వస్తాయి అన్నాడు. అట్టవన్న పదంలోంచి గ్రీకు పదం పుట్టింది, హోటల్, అందుకని వచ్చింది. అంటే అన్నమును అమ్ముకునే దశ వస్తోంది. అట్టశూలా జనపద. ఇప్పటికీ పాత పల్లెటూరులో సత్రవలను ఉంటాయి. ఎందుకు వచ్చాయో తెలుసా? అక్కడ యాగాలు జరుగుతుంటే ఏళ్ల తరబడి జరుగుతాయి. ఫలసు అదేమంటారు, పూర్ణ అవుతాయి భోజనాలు పెట్టరు అన్నమాట లేదు. యాగం నడుస్తూనే ఉంటుంది, యువతల భోజనాలు పెడుతూనే ఉండాలి. అలాంటి భోజనాలు పెట్టడానికి ఏర్పాటు చేసినవి సత్రములు. చౌల్ట్రీస్ అని పేరు పెట్టాం మనం. సత్రములు, సత్రం అంటే యాగము, అందుకోసం అలాంటివి. అక్కడ డబ్బులు పుచ్చుకోరు. కానీ నేను తిన్నాను, అయ్యో ఇంత గొప్పగా చేస్తున్నారు, ఏమైనా సాయం చేయాలి అయ్యా, అలా అయితే బియ్యం అక్కడ పెట్టి వెళ్ళండి బాబు అంటే ఎవడికి తోచిన వాడిస్తారు, ఇంతే తప్ప అమ్మరు. అట్టశూల. ఇప్పుడు చెప్పబోయే చెప్తే నా మీద కేసు పెడతారో ఏమిటో. కేశశూలాహ మానిన్య. మానినులు అంటే స్త్రీలు. కేశశూలాహ కేశములు అమ్ముకుని బతికేవాళ్ళు అన్నాడు పాపం. అంటే కేశ శబ్దానికి అర్థం తెలుసా అండి వేదంలోనూ? అవయవ సౌందర్యము. అవయవ సౌందర్యాన్ని కేవలము తల్లి తండ్రి బిడ్డగా ఉన్నప్పుడు చూడాలి. పెద్ద అయిన తర్వాత భర్త చూడగలిగి ఉండాలి. బిడ్డ కూడా స్తన్యపాలన చేసేప్పుడు చూస్తాడు. కానీ ఈ సౌందర్యాలని అట్టశూల అమ్మకానికి పెట్టే రోజులు వచ్చాయి. అదే కదా ఇప్పుడు జరుగుతుంది పాపం. జాగ్రత్తగాను. అందచందాల రాణులు ఒక్కొక్కడును అందాలే చందాలుగా ఇచ్చేవాళ్ళు వాళ్ళు కదా. ఇలాంటివి చెప్పాడు కలియుగంలో అని చెప్తూ ఇలాంటి బోల్డను ఉన్నాయి. ఇంకొక్కటే ఉదాహరణ చెప్తాను. ఆ చెప్పిన వాటిలో ఒకటి ఉంది. చదువుకున్నవాడు వస్తుంటే చదువు నేర్చినవాడని వాడిని గౌరవించండి అంటూ చెప్పి, వృద్ధులు, స్త్రీలు, వ్యాధి కలిగిన వాళ్ళు, చిన్నపిల్లలు, మహారాజు, ప్రభుత్వం వారు, చదివిన వాడు వస్తుంటే వాళ్ళకి మార్గం ఇవ్వండి. ఎక్కువ బరువులు మోస్తున్న వాళ్ళకి మార్గం ఇవ్వండి. ఎప్పటికీ హెవీ వెహికల్స్కి వాటికి ఇస్తారు కదా. చివరికి మనలాంటి వాడు ఒకడు అడిగాడు, ఇటు పక్కన మహారాజు గారు, ఇటు పక్కన చదువుకున్నవాడు వస్తుంటే ఎవరి దారి వాళ్ళండి అన్నట్ట. మహారాజును కూడా ఆపి చదువుకున్నవాడు దారి అన్నాడు. ఇప్పటికీ జర్మనీలో అది పాటిస్తున్నారు. యూనివర్సిటీ కారు వచ్చినట్టయితే ఒక అంబులెన్స్కి ఎంత గౌరవిస్తారు, యూనివర్సిటీ ఎంబ్లం ఉన్న కారుకి అదే గౌరవిస్తారని జర్మనీ వెళ్ళిన వాళ్ళు పెద్దలు చెప్పారులేండి. నేనే వెళ్ళా. ఇది ఇలాంటి లక్షణాలన్నీ మారిపోతాయని చెప్పి కలియుగంలో చెప్పారు. ఇప్పుడు చూసుకోండి, పుట్టగానే పిల్లవాడి నోటి వెంట వచ్చే మాట అమ్మ. ఎంతమంది మాటలు నేర్చుకొని అమ్మ అని పిలుస్తున్నారు. పిలవటల్లా చచ్చిపోయిన డెడ్ బాడీకి పేరు మమ్మీ అన్నది. ఆ పేరు పెట్టి పిలిస్తే తప్ప తల్లికి ఆనందం లేదు.
వీళ్ళకి ఆనందం లేదు. ఇది కలియుగ ధర్మాలంటే ఇంతేనండి. అంతేకాదు, యస్యాస్తి విత్తం సనర కులీన, ఎవరికైతే డబ్బు ఉంటుందో అలంకారాలు చేసుకుంటాడో వాడు మహావిద్వాంసుడు. కానీ సాధారణంగా ఉండేవాడిని మొహం కూడా చూడరు, అది లక్షణము. ఇది కొత్త ఆంధ్రవాచకమని చిన్నప్పుడు ఉండేది, 1వ క్లాసుకి వేషమహిమ అని 3 పేజీల కథ. పండితుడు వస్తే పట్టించుకోలే రాజుగారు. చివరికి వాడు అప్పు తెచ్చుకుని బట్టలు వేసుకొస్తే రెండు రెండు కూర్చోండి పోయినా కూర్చోండి, వాడు అన్నం తింటూ పంచికి పెట్టాట తిండి. ఏమిటన్నాడు, నిన్న వచ్చింది నేనే, చిరుగు గుడ్డలతో వచ్చాను, వాడు మంచి బట్టలు వేసుకొచ్చా కదా, మీరు గౌరవించారు కదా, అంత గుడ్డలకే నమస్కారం అన్నట్టు పెద్ద మనిషి. ఇది కలియుగ ధర్మాలు, గమనించండి. స్వస్తి.